సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై రూపాయల వరకు టాప్ రేట్ పలుకుతుంది. Fifty rupees to two twenty and also two thirty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు టాప్ రేట్ పలుకుతుంది. Seventy rupees to three hundred rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to five fifty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Fifty rupees to three eighty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు టాప్ రేట్ పలుకుతుంది. Seventy rupees to three hundred rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో ఎనభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. Eighty rupees to three twenty rupees. Seed tomato మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయల వరకు టాప్ రేట్ పలికింది. Three hundred and also three twenty rupees.